ఇక్కడ పెద్దలం ఆ మహానుభావుడికి జయంతి సందర్భంగా నివాళులు అర్చించడానికి ఒకసారి ఆయన చేసిన త్యాగాన్ని స్మరించుకోవడం కోసం ఇక్కడ ఏకీకృతం కావడం జరిగింది ఆయన గురించి మనం వేరేగా చెప్పుకోవడానికి ఎవరు తెలియని వ్యక్తి కాదు అందరికీ భారతదేశ వ్యాప్తంగా మన మాతృభూమి కన్న తల్లి ఎప్పుడైతే బానిస సంఖ్యలలో ఉందో దాన్ని చూస్తూ సహించలేక దేశవ్యాప్తంగా స్వతంత్రోద్యమండుతున్న సమయంలో ఇది ఒక విప్లవ నాంది ద్వారానే ఈ బానిస సంఖ్యలను తొలగించగలమని భావించి తనకున్న పరిధిలో తనకున్న శక్తి సామర్థ్యాలతో తనకున్న ఆయుధాలతో ఒక విప్లవ పాట పచ్చి భారతదేశ చరిత్రలోనే స్వతంత్ర సమరయోధుడిగా నిలిచిపోయిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు అల్లుడి సీతారామరాజు గారి పాట పట్టిన చూసిన అనేక మంది వ్యక్తులు ఇంత చిన్న వయసులో ఇంత తక్కువ సమయంలో ఇలాంటి విప్లవాన్ని రగిలించడం ఒక సామాన్య వ్యక్తికి సాధ్యం కాదని గ్రహించి ఇలాంటి విషయాన్ని సాయుధ పోరాటం ద్వారానే స్వతంత్ర సమరయోధుడిగా మారగలమనే విషయాన్ని గ్రహించి భారతదేశ వ్యాప్తంగా అనేక మంది ఇలాంటి గొరిల్లా యుద్ధ నీటిని అనుసరించి స్వతంత్ర సమరయోధుల ఇలా మారటం ఆ పోరాటానికి స్ఫూర్తిని రగిలించడం జరిగింది అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారు భగత్ సింగ్ గారు ఎవరైనా కానీ ఎవరైతే మన మాతృభూమి కోసం అవసరమైనప్పుడు బానిస సంఖ్యలో ఉన్నదని తొలగించడం కోసం ఎవరైతే పాటుపడ్డారో ఆ స్వతంత్ర సమర యోధులందరికీ కూడా ఎప్పుడు కులం మతం ప్రాంతం అంటగట్టడం పొలం మతం ప్రాంతం లేని వీరునే వీరుడు అంటారు అలాంటి ధీరతో ఉన్న విప్లవ భావాలు కలిగి బానిసత్వ సంకలం తొలగించగల వీరిలో అల్లూరి సీతారామరాజు గారు ఒకరిని తెలియజేయడం జరుగుతుంది దీంతో పాటుగా మనం అందరూ తెలుసుకోవాల్సిన ఒకే ఒక విషయం ఎక్కువ ప్రసంగం ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను ఎప్పుడైతే ఆయన పిలిచి చుట్టూ తుపాకులతో అందరూ కట్టుగట్టి ఎప్పుడైతే ఆయన మీద జరిగిందో ఎవరి మాటలు ఏమిటంటే దుర్మార్గుల ఇన్కంప్లింగ్ వాయిస్ ఫ్రమ్ ప్లస్ నా తల్లి బానిస కోసం పెంచడం కోసం అనేక మంది రాజులు నా భర్త మాత్రం మీకు అని గట్టిగా అరిచి అర్పించిన వ్యక్తి మహనీయులు మనం దండలేస్తూ స్వీట్స్ పంచిపెట్టు మనం ఇక్కడ ఒక కార్యక్రమాన్ని చేయడానికి ముఖ్య ఉద్దేశం అలాంటి మహనీయుల యొక్క జీవిత గాథల నుంచి మనం స్ఫూర్తిని పొంది ఎప్పుడైతే మన దేశానికి మన ఉన్న ప్రాంతానికి మనకు మనకున్న సమాజానికి అవసరమైనప్పుడు అలాంటి స్ఫూర్తిలో కనీసం మనం ఒక కణికంతైనా మన సమాజానికి దారపోయగలమా అన్నది ఆలోచించి మన వ్యక్తిత్వంలో అలాంటి ఉన్నతమైన ఔముఖ్య భావాలను మనం కలిగించుకున్న రోజే మనం నిజమైన నివాళులు అలాంటి మాని వాళ్ళు అవుతాం అందుకని వారందరినీ ప్రతి సంవత్సరం స్మరించుకుంటూ అలాంటి ఉన్నతను అనుగుణంప చేసుకోవాలని